హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం అండి. అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం కాబట్టి నా దగ్గర కొన్ని రకాల సీడ్స్ ఉన్నాయండి. ఎవరైతే కామెంట్ పెడతారో వాళ్ళకు తప్పకుండా నేను ఈ రోజు మన గార్డెన్ లో హార్వెస్ట్ ఉంది.
హాయ్ అండి, సీడ్స్ పంపిస్తానండి.
టెర్రస్ పైన ఉంది, కింద కూడా ఉందండి. మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఆకుకూరలు మరియు మిర్చి, వంకాయలు ఉన్నాయి.
రోజు మనము ఇక్కడ వెళ్దాం రండి.
హార్వెస్ట్ చేసుకుందాం. మన చెట్టు చూస్తున్నారు కదండి, మిర్చి చాలా బాగా వచ్చేసింది. చూడండి, మిర్చి బరువు ఎక్కువై పడిపోయిందండి. ఇది ఒక్కటే చెట్టు చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా వచ్చాయో. ఇవి నేను కేజీ వస్తాయి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసుకుందాం.
త్వర త్వరగా.
చూడండి, ఇది బరువు పడిపోయిందండి. నేను ఇది పడి వచ్చిన మొక్క అండి, చాలా బాగా వచ్చేసింది. ఇలాంటి హార్వెస్ట్లు ఇంకా ఎన్నెన్నో ఉన్నాయండి. చూడు, తొందరలో కొమ్మలు కూడా తెంపేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా మా గార్డెన్ మొత్తము ఒకసారి మీకు చూయిద్దామని చూపిస్తున్నానండి. ఇది కింద పైన కూడా మీకు చూపిస్తానండి మొత్తము. చూడండి ఎలా అల్లుకపోయిందో అన్ని చెట్లు చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ వచ్చేసాయండి. ఉండాలి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాసేసాయో అసలు. ఈ చెట్టుకు ఇంకా పూత కూడా ఉంది చూడండి, పూత కాయలు అన్ని వచ్చేసాయి. బరువు ఎక్కువ డెలికేట్ గా ఉంది. తెలిసి ఇవి 1 కేజీ వస్తాయి అనుకుంటండి. బరువు ఎక్కువ అయిపోయింది. మేము ఊర్లో లేమండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, పండగల సీజన్ కదా, బయటికి వెళ్ళాము, చూసుకుందాం. చూడండి, ఇది చాలా డెలికేట్ గా అయిపోయిందండి. ఎందుకంటే బరువు ఎక్కువైపోయి అసలు. చూడండి ఇన్ని మిర్చీలు వచ్చేసేసాయి. ఇంకా చాలా ఉన్నాయి, వాటిని కూడా రకంగా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మీకు చూయిద్దాం అనుకున్నాను. నేను వైట్ వంగ నారు పోసుకున్నానండి. విత్తనాలు మా ఫ్రెండ్ ఒక ఆమె శ్రీదేవి అని ఇచ్చింది. తను ఇచ్చిన విత్తనాలు చిన్న కాయ ఇచ్చిందండి, పోసుకున్నాను. ఒక 3 పాట్లో పోసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇటు వర్షాలు వచ్చేటప్పుడు తీసి వేరే వాటిలో పెట్టుకుందాం అనుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ రెడ్ బచ్చలి ఉందండి కొద్దిగా, మనము దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడిప్పుడే అన్ని నా గార్డెన్ లో ఆకుకూరలు వచ్చేస్తున్నాయి కాబట్టి రెడ్ బచ్చలి క్రీపర్ వెరైటీ అండి. ఈ రెడ్ బచ్చలి నాకు ఇందిరా ఆంటీ గారు ఇచ్చిండ్రు. అలాగే తూటికూర కూడా ఉందండి, ఇంతకు ముందుకు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాం. తూటికూర బాగుంటదండి ఇది టేస్ట్. నేను ఇష్టంతో ఇది ఇంకో ఇందిరక్క ఆమె ఇచ్చిందండి. ఆమె తను షాద్నగర్ లో ఉంటుంది. ఇందిరక్క ఇచ్చింది ఇది. ఇది కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది తూటికూర.
2-3 వాటికి ఇంత వచ్చేసింది, ఇంకా అక్కడక్కడ ఉంది. ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇక్కడ మనకు బచ్చలి ఉందండి, అక్కడక్కడ గార్డెన్ లో బచ్చలి ఉంది. బచ్చలి కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి అన్ని. నేను క్రీపర్ గా, ఇవి క్రీపర్ బచ్చలి అండి, కాకపోతే వెళ్ళనీయట్లేదు, కట్ చేసుకుంటున్నాను. అంటే హార్వెస్ట్ తో పాటు ఇలా చిన్న చిన్నగా ఉన్న వాటిని కూడా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి పైకి పోవడం వలన ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి కదా. ఫస్ట్ బుషిగా వచ్చిన తర్వాత పైకి క్రీపర్ గా వెళ్తే బాగుంటాయి. ఇక్కడ కూడా మనకు ఉన్నాయండి. నేను ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకోవడం వలన నాకు హార్వెస్ట్ తక్కువనే ఉందండి. ఇప్పుడు వర్షాలకు పండించుకుంటే బాగుంటుంది. ఇందులో పడొచ్చిన బెండ చూడండి, ఇది ముదిరిపోయింది. అలాగే ఒక బెండ ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుంటాం. ఇక్కడ పొన్నగంటి బాగా వచ్చేసింది. నేను 3 కుండీలలో వేసుకున్నాను. ఇప్పుడు ఇన్ని కుండీలు నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను చామంతులు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటున్నాను. ఈ ఒక్క కుండీలోంచి ఈ కుండీలు ఉన్నాయని ఇందులోకి షిఫ్ట్ చేస్తానండి. తర్వాత నెక్స్ట్ నా మంచి మంచి వీడియోలతో మంచి మంచి కంటెంట్లతో ముందుకు వస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను గార్డెన్ చేంజ్ చేసుకున్నాను చెప్పాను కదా. ఈ జూన్ నెలలో ప్రతి ఒక్కరు గార్డెన్ ని కొత్తగా రూపుదిద్దుకునేటట్టు చేసుకుంటారు కాబట్టి నేను కూడా అలాగే అన్ని మార్చుకున్నానండి. గార్డెన్ మొత్తం మార్చేసుకున్నాను. దాంతో పాటుగా అన్ని కుండీలు అవన్నీ మార్చేస్తున్నానండి. ఆ అప్డేట్స్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి పైన కూడా టెరెస్ పైన కూడా మనకు హార్వెస్ట్ ఉందండి. అక్కడ తోటకూర మీకు అన్ని చూపిస్తాను. ఆకుకూరలు నేను వేసుకున్న ఎంత బాగా వచ్చినాయని. నేను ఒకటి అయిపోయేసరికి మళ్ళీ ఇంకొకటి వేసుకుంటున్నానండి ఆకుకూరల్లో. అంటే ఫస్ట్ మనం పాలకూర వేసుకున్నామండి. పాలకూర ఒక 3-4 టైమ్స్ వస్తుంటుంది కట్ చేస్తే. ఇప్పుడు ఈ పున్నగంటి ఎలా కట్ చేస్తే వస్తుందో సేమ్ అలా వస్తుంది కాబట్టి పాలకూర నేను ఎక్కువగా వేసుకోలేదు. సో మన తోటకూర, మన పెరుగు తోటకూర వాటిని మాత్రం నేను మళ్ళీ వేరేగా వేసుకుంటూనే ఉన్నానండి. అంటే అయిపోయే వరకు మన గార్డెన్లో కూరగాయలు అయిపోయే వరకు మళ్ళీ ఇంకొకటి రావాలి కదండి. ఒకటి మనం హార్వెస్ట్ చేసుకునే వరకు ఇంకోటి రావాలి అంటే మనం ఒక మెథడ్లో వేసుకోవాలి. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి అన్నట్టు. ఈ పొన్నగంటి మాత్రము ఎక్కడ పడేసిన కన్నా స్ప్రెడ్ అయ్యి వచ్చేస్తూనే ఉంటుందండి. ఇది నేను ఫస్ట్ ఇది నాటు పొన్నగంటి, ఇందులో ఉన్నది నాటు పొన్నగంటి అండి. ఇందులో ఉన్నదేమో హైబ్రిడ్. ఇది నేను చేనులలో తీసుకొచ్చుకున్నాను, మన పొలాలలో ఉంటాయి కదా అక్కడ తెచ్చుకొని వేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. నేను 2 ఇయర్స్ నుంచి ఇది పొన్నగంటిని పెంచుతూనే ఉన్నాను. ఇది వస్తూనే ఉంటుంది. మనకు వారం వారం వస్తుందండి ఇది. కరెక్ట్ గా మనం ఎరువులు వేసేసి వాటర్ ఇచ్చేస్తుంటే ఒక్కోసారి ఎరువులు లేకపోయినా ఓన్లీ వాటర్ ఉన్న ఉడకంగా చూడండి ఇంత వచ్చింది కదా. మళ్ళీ ఇక్కడ ఉంది, మళ్ళీ పైన కూడా ఉందండి. ఇక్కడ నేను మొన్ననే తెంపేసిన కాబట్టి తక్కువ వచ్చింది. అంటే మనకు ఇది చెప్పాను కదా వాటర్ ఎక్కువగా ఉంది, అదైతే మంచిగా వచ్చేస్తుంది. కాకపోతే వీటికి మిల్లీ బగ్స్ తొందరగా అటాక్ అవుతాయండి, కొంచెం జాగ్రత్తగా అది కావాలి. ఓకే, చూడండి ఇంత వచ్చేసింది. ఇది చూడండి, ఇక్కడ కొద్దిగా ఎలాగ మిల్లీ బగ్స్ వచ్చిందో వీటిని తీసేసేయాలి. అంటే ఒక కుండీలో, ఆ కుండీలో కొద్దిగా మిల్లీ బగ్స్ అటాక్ అయిందండి. ఈ రెండు ఫ్రెష్ గానే ఉన్నాయి. చూడండి, ఇక్కడ నాకు పొట్ల కూడా చాలా బాగా వచ్చిందండి. నేను పొట్ల ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లైన్ లో పడి వచ్చిందండి. ఇక్కడ దీని రూట్స్ అనేది ఇక్కడ ఉంది. ఇలా పడేసి వచ్చి మొత్తం ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది. నాకు ఇప్పుడు మంచిగా పిందెలు మాత్రం చాలా పట్టాయండి. అందులో నేను ఇంట్లో అదే నేను ఊరికి వెళ్ళాను అన్నాను కదా, చూడలేదు, దీనికి కట్టలేదు. ఎలా వచ్చింది చూడండి. ఇక్కడ ఒకటి వచ్చేసింది, మరియు అక్కడ ఒకటి వచ్చేసిందండి. అక్కడక్కడ చాలా వరకు పిందెలన్నీ వచ్చేసాయి. నెక్స్ట్ నాకు పొట్ల హార్వెస్ట్ కూడా నెక్స్ట్ వీడియోలో పొట్ల హార్వెస్ట్ కూడా చూపిస్తాను. అలాగే ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే ఇక్కడ కీసర చెట్టు అండి. ఇది నేను దుంపలు మేళాలో తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక్కడ నేను చనిపోయి ఉన్నాయండి, బ్రతుకుతాయా లేదా అని చెప్పేసేసి ఇగో ఈ కుండీలో, అంటే ఇది బత్తాయి చెట్టు, ఈ బత్తాయి చెట్టు కుండీలో ఇలా పడేసానండి. అసలు ఎంత బాగా వచ్చేసిందంటే చూడండి, ఈ క్రీపర్ మొత్తం ఇందులో అల్లుకుపోయింది. దీన్ని ఎక్కువగా డిస్టర్బ్ చేయొద్దని నేను టచ్ కావట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఇలా పిందెలు వచ్చేసేసాయి చూడండి. ఇగో దగ్గరికి పెట్టు బిడ్డ, ఇగో ఇలా పిందెలు వచ్చేసాయండి. వీటికి మేల్ ఫీమేల్ రెండు గడ్డలు ఇచ్చారండి నాకు, రెండు దుంపలు. చాలా బాగా వచ్చింది. అలాగే బ్రహ్మకమలం చూడండి, నాది ఎప్పటి నుంచో నేను ఎదురు చూస్తున్న బ్రహ్మకమలము. ఇక్కడ మొత్తం బగ్స్ వచ్చేస్తున్నాయి చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యాయి. నెక్స్ట్ బ్రహ్మకమలాలు కూడా విపరీతంగా వచ్చేసాయండి. ఆకు ఆకుకు మొత్తము ఫ్లవర్స్ ఇగో ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడైతే అంచులు అంచులు ఉన్నాయో ఈ అంచులకు మొత్తానికి ఫ్లవర్స్ అనేటివి వచ్చేసాయండి. ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఇట్లా వచ్చేసేసాయి. నెక్స్ట్ బ్రహ్మకమలాలు కూడా చాలా నా గార్డెన్ లో చాలా వచ్చేసాయి. అలాగే మన ఫ్రూట్ లో జామ కూడా చాలా వచ్చిందండి విపరీతంగా. కొద్దిగా ఉడతలు తినేసాయి, మిగతావి రాలిపోయాయి. ప్రస్తుతానికి చూడండి చెట్టు ఇది 4 ఫీట్ ఉందండి, 4-5 ఫీట్ ఉంది. కాయలు ఎంత బాగా వచ్చేసాయంటే చాలా బాగా వచ్చేసాయి. నా గార్డెన్ లో చాలా వరకు ఫ్రూటింగ్స్ ఫ్లవరింగ్స్ చాలా వచ్చేసాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు పైకి టెర్రస్ పైకి వచ్చామండి. చూడండి, ఇది మాది అంతా మిరప తోట. ఇక్కడ మిరప మొత్తం పెట్టుకున్నానండి. ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి హార్వెస్ట్లు, మనం అవి చేసుకుందాం. మిరప చాలా లేవండి ఇక్కడ, ఇప్పుడే పూతలు పిందెలు పడుతున్నాయి, తక్కువ ఉన్నాయి. ఉన్న వరకు మనం అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇది బ్లాక్ మిర్చి, ఇది ఏమన్నా కారం మిర్చి అండి. ఇది చూడండి ఎంత పొట్టి పొట్టిగా ఉన్నాయా, అసలు చాలా పొట్టి పొట్టిగా ఉన్నాయి. చూడండి, ఇవి చాలా పొట్టి పొట్టిగా ఉన్నాయి. ఇందులో కనిపించట్టు కూడా కనిపించట్లేదు, నేను అసలు లేవనుకున్నా, కానీ ఇది కూడా చాలా బాగా వచ్చాయండి. చూడండి, చూడండి, ఏదో ఇది వెరైటీ ఉందండి. ఇది కూడా గార్డెన్లో చాలా వరకు మేము తినేటప్పుడు అంటే కిచెన్లో కిచెన్ వేస్ట్ చేస్తాం కదండి, దాంట్లో వచ్చినవి కూడా చాలా ఉండుంటాయి. ఇవి స్పైసీ మిర్చి అండి, చూస్తున్నారు కదా, ఇవి స్పైసీ మిర్చి ఇంకా ఉన్నాయి, వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఒకసారి మన గార్డెన్ టెర్రస్ పైన ఒకసారి చూద్దామండి. హార్వెస్ట్ చేసుకుంటూ ఇదంతా చూపించాలని. ఇక్కడ నేను వర్షాలకు చాలా అన్ని గ్రీనరీగా బుషిగా తయారయ్యాయండి చెట్లన్నీ. ఇప్పుడు ఇందులో కొత్త మొక్కలు పాత మొక్కలు అన్ని ఒకే దగ్గర పెట్టేశానండి. అంటే కొన్ని ఇక్కడ పాత మొక్కలు కూడా ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా, అవి ఇవి కలిపి కొత్తగా నేను విత్తనాలు కూడా రకంగా నాటుకున్నాను. అవి మొక్కలు మంచిగా చిగుళ్ళు వచ్చేసేసాయి, కొద్దిగా హైట్గా పెరిగేసేసాయండి. చాలా బాగుంది చూడండి, ఎంత ఎంత బాగుందో అసలుకి. అన్ని చెట్లు చాలా గ్రీన్గా బాగా ఉన్నాయండి. చూడడానికి రెండు కళ్ళు జారట్లేదు. ఇది నా డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ బ్లూమింగ్ అండి. చాలా బాగా వచ్చింది, ఒక్కటే వచ్చిందండి.
చూడండి, ఇది రెడ్ తోటకూర, ఇది అయిపోయిందండి.
మరి ఫ్లవర్ ఎప్పుడు వస్తుందో చూడాలండి, వెయిట్ చేస్తున్నాను ఫ్లవర్ కోసం.
దీనికి సీడ్స్ చాలా వచ్చాయి. వీటిని కూడా కట్ చేసుకొని మనం విత్తనాలు అది చేసుకుందాం.
చాలా బాగా వచ్చిందండి.
చూడండి, ఇందులో చాలా విత్తనాలు ఉన్నాయి. ఇలాగే పెట్టేసామనుకోండి వేరే వాటికి వచ్చేస్తాయి. మనము ఒక తోటలో వేసుకుందాం. ఓకే, ఇక్కడ మనకు గోంగూర ఒక చెట్టు పడొచ్చిందండి. గోంగూర కూడా సపరేట్ గా పోసుకున్నాను. గోంగూర కూడా కట్ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది ఇది పుల్లటి గోంగూర. నా గార్డెన్ లో చాలా వరకు పడొచ్చిన మొక్కలు చాలా ఉన్నాయండి. అంటే నేను అక్కడక్కడ వేస్తూ ఉంటాను గార్డెన్ లో తిరిగేటప్పుడు, అన్ని కలుపు మొక్కలు వాటి తీసేటప్పుడు వేసుకుంటాను. నెక్స్ట్ మనం పోసుకున్న గోంగూర కట్ చేసుకుందాం.
రండి.
చూడండి, నేను ఇందులో కొత్తిమీర వేసుకున్నానండి. వర్షాలకు కొంచెం అడ్డం పడింది కానీ చాలా బాగా వచ్చేసింది. ఇందులో నేను పాలకూర వేసుకున్నాను, ఇప్పుడిప్పుడే వచ్చేస్తుంది. ఇందులో సోయి కూర వేసుకున్నానండి. ఈ సీడ్స్ నాకు ఏంటంటే ఎల్లో చెర్రీ టమాటా అండి. నేను ఒక చెర్రీ టమాటాని నాకు కాసింది, దానికి అంటే హ్యాపీ గార్డెన్ వాళ్ళు ఇచ్చారు. దాని నుంచి నేను ఇంకా ఎక్కువ విత్తనాలు చేసుకొని ఇక్కడ కొన్ని వాడేసుకున్నానండి. ఇగో ఇలా గ్రీన్ ఎల్లో టమాటా వచ్చేసింది, అందులో సోయి కూర. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ తోటకూర వచ్చేసిందండి. తోటకూర నేను సగం కట్ చేసుకున్నాను, సగం వదిలేసాను. ఇది తోటకూర. ఇది వచ్చేసేసి ఇది పుంటి కూర అండి. ఇది ఏమంటారు, మేమైతే పుంటి కూర అంటాం. గోంగూర. గోంగూరలో ఇది వైట్ అండ్ రెడ్ రెండు కలిపేసి వేసానండి సీడ్స్. వీటిని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం.
నేను ఫస్ట్ మట్టి గుల్లగా ఉంది కాబట్టి కట్ చేస్తున్నానండి, లూజ్గా ఉంది. కట్ చేసిన తర్వాత వీటన్నిటిని తీసేస్తాను. మనం గోంగూర ఎక్కువ పెద్దగా పోనీయకూడదండి. ఒకవేళ పెద్దగా పోనీయాలంటే కంటైనర్ పెద్దగా తీసుకోవాలి. నేను ఇది 15 రూపీస్ టబ్లో పెట్టుకున్నాను. అంటే నాకు అప్పటిదప్పుడే ఫ్రెష్గా కావాలని చెప్పేసి చిన్నగా ఉన్నప్పుడే కావాలని ఇలా వేసుకున్నానండి. ఒకవేళ మనకు పెద్ద పెద్దగా రావాలంటే కూడా వచ్చేస్తాయి. ఇందులో నేను వేరే విత్తనాలు మళ్ళీ చల్లుకోవాలనుకుంటున్నాను, అందుకే ఇదంతా హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఇందులో మళ్ళీ వేరే సీడ్స్ వేసుకుంటాను. చూడండి, ఇంత ఇంత హార్వెస్ట్ వచ్చింది. ఇది రెడ్ గోంగూర ఇంత వచ్చేసింది.
ఇక్కడ మనకు తోటకూర కూడా
కొద్దిగా కట్ చేసుకుందామండి. నేను ఆల్రెడీ నిన్న కట్ చేసుకున్నాను తోటకూర. నేను పప్పుకు వాడంగా ఇంకా కొంచెం మిగిలింది. దీంట్లో ఇంకా వేరే వేసుకోవాలని ఇది కూడా కట్ చేసుకుంటున్నానండి. వర్షాలకంతా అడ్డం పడిపోయిందండి. చూడండి, తోటకూర ఇంత వచ్చేసింది. ఇది కూడా హార్వెస్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ మనము అక్కడ వంకాయలు ఉన్నాయండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కట్ చేసుకుందాం.
వాటిలో మనకు వంకాయలు ఉన్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడే తెంపుకుంటున్నానండి, ఎందుకంటే మనం టైంకి ఉండకపోతే అది అవుతుంది, టేస్ట్ బాగుంటుంది కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే. చాలా పెద్ద పెద్దగా అయ్యాయండి. వాటిని ఏం చేయాలి, ఇక్కడ రెండే ఉన్నాయి. నెక్స్ట్ వేరే దగ్గర తీసుకోండి. ఇక్కడ మనకు గ్రీన్ వంగ ఎక్కువ వేసుకున్నానండి. గ్రీన్ వంగ ఉన్నాయి, వీటిని కూడా కట్ చేసుకుందాం. మిల్లీ బగ్స్ బాగా అటాక్ అవుతుందండి. ఇక్కడ రెండు మాత్రమే ఉన్నాయి, వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇది ఒకటే చెట్టు, దీనికి చాలా క్రాప్ వచ్చిందండి. లాస్ట్ టైం చాలా అది చేశాను, ఇప్పుడు పూతలతో ఉంది. చూడండి, ఇదంతా నా వంగ గార్డెన్ అండి. ఇది మొత్తం ఇక్కడ వంకాయలు మాత్రమే పెట్టుకున్నాను, ఏవీ లేవు, ఓన్లీ వంగ మాత్రమే. ఇక్కడ అన్ని కలర్ కలర్ మొత్తము గ్రీను వైట్ అన్ని ఇక్కడనే పెట్టుకున్నానండి. ఇంకా పెట్టుకునేవి ఉన్నాయి. చూడండి, ఇగో ఇక్కడ మనకు సైజ్ ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇది నేను లేతగా ఉన్నప్పుడే తెంపుతానండి చాలా వరకు, ఎందుకంటే లేతగా ఉన్నవి నాకు బాగా అనిపిస్తాయి. కొంచెం ముదిరినవి ఏం చేస్తానంటే పచ్చడిలాగా పెట్టేస్తాను. చూడండి, ఇక్కడ మొత్తము చీమలు అయితే చాలా అటాక్ అవుతున్నాయి. ఈ చీమలకు మీకు తెలిసిండుంటే ఏదన్నా యూజ్ చేయాలనేది చెప్పండి. నేనైతే కొన్ని ఈ కెమికల్స్ అంటే కొన్ని ఏమంటారు ఫర్టిలైజర్స్ వాడతానండి, అయినా కూడా ఈ చీమలు ఇలా అటాక్ అయితేనే ఉన్నాయి. ఇవి అన్ని లాస్ట్ ఇయర్ అండి, ఇప్పటి మాత్రం కాదు. ఇవి లాస్ట్ ఇయర్ వంగ అండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవన్నీ ముళ్ళు ముళ్ళు వంగ ఉన్నాయి. మామూలుగా గ్రీన్ వంగ ఉన్నాయండి. అందులో ముళ్ళు ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి. ఈసారి నేను అన్ని కొత్త కొత్తగా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. చూపించాను కదా, కింద కొంచెం వంగనార వేసుకున్నాను. అవే కాక మిగతావి కూడా ఉన్నాయండి, వాటిని ఉడకంగా తీసుకున్నాను. నెక్స్ట్ అక్కడ అటు సైడ్ ఉన్నాయండి.
చూడండి ఎన్ని గండు
చీమలు పట్టినాయో అసలు. ఈ గండు చీమలు వచ్చి మిల్లీ బగ్స్ ని అటాక్ చేస్తాయండి. ఇగో ఎలా వచ్చాయో చూడండి. అసలుకి నేను అన్ని యూజ్ చేస్తూనే ఉన్నాను. మజ్జిగ కానీ, పుల్లటి మజ్జిగ కానీ అవన్నీ వాడుతున్నాను. అయినా చూడు ఎలా ఉన్నాయో. ఈసారి అటాక్ అయ్యాయండి వర్షాలు పడ్డాక. ఇంతకు ముందుకు ఇంతగానం లేకుండా ఉండే చెట్లు బాగా ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మొత్తము ఇలా ఓన్లీ వంగ చెట్లకే చాలా ఉన్నాయండి. వంగ మందారాలకే ఎక్కువ మిల్లీ బగ్స్ అటాక్ అవుతున్నాయి. చూడండి, నేను పెట్టుకున్న గ్రో బ్యాగ్స్ ఇలా చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ లోనే మనం మంచిగా కూరగాయలు అనేటివి నాటుకోవచ్చండి. ఈ వంగ చెట్లకు ఇలాంటి గ్రో బ్యాగ్స్ బెస్ట్ అండి. ఇవి నేను ఈ లైన్ లో మొత్తం గ్రో బ్యాగ్స్ చూడండి.
తోటే పెట్టుకున్నాను.
మనకు ఇప్పుడు హార్వెస్ట్ మొత్తం చేసుకున్నాం కదా. నాకు 5 రకాల ఆకుకూరలు వచ్చాయి, 3 రకాల మిర్చీలు వచ్చాయి. ఇవి వంకాయలు, ఇవి అన్ని కలగూరలాగా మొత్తం వంకాయలు తెంపుకున్నానండి. ఇది ఇందులో వచ్చేసి మన సూర్యముఖి మిర్చి, బ్లాక్ మిర్చి వచ్చేది, స్పైసీ మిర్చి వచ్చింది, నార్మల్ మిర్చి వచ్చిందండి. మిగతావి ఆకుకూరలు వచ్చాయి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వలన నాకు ఇంకా మోటివేట్ గా ఉంటుంది. ఓకేనండి, thank you.